అంతకంటే పెద్ద పేరు మంది క్రైస్తవులు, క్రీస్తును కలిగిన వారు. క్రీస్తు ఎవరు? ఈరోజు లోకాన్ని పాలించే చక్రవర్తి. అసలు యేసుక్రీస్తు ఈరోజు లోకానికి చక్రవర్తి అయిన క్రీస్తుని కలిగిన మనము, క్రీస్తుని స్వీకరించిన నమ్మిన మనం క్రైస్తవులము. మనం ప్రత్యేకింపబడిన వారము. దేవుని జ్ఞాపకాలలో దేవునితో బంధం కలిగి ఉండాలే తప్ప లోకముతో కలిసి, లోకంలో కలిసిపోయి, లోక ప్రజలతో సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకొని మీరు తిరిగితే మీరెన్నటికీ ట్రూ క్రిస్టియన్, యథార్థమైన సత్య క్రైస్తవులు కారు. అపనమ్మకస్తులు, అవిశ్వాసులు.